పోస్టర్ పట్టుకున్న అతను కూడా టీడీపీ కురడాడు సార్ అంత ముందు టీడీపీ నాయకుడితో కలిసి దిగిన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి అతను టీడీపీ కార్యకర్త టీడీపీ సంబంధించిన మెంబర్షిప్ కార్డు కూడా ఉంది అతని కానీ అతను మీ పార్టీ సంబంధించిన వ్యక్తిగా ఆ పార్టీకి టీడీపీ గతంలో తిరిగిన ఫోటోలు కూడా ఉన్నాయా కూడా మెంబర్షిప్ కూడా ఉంది సార్ టీడీపీ సభ్యుడు కూడా మెంబర్షిప్ కూడా ఉన్నాడా అంటే పెట్టించినా పెద్ద కూరపాటు నియోజకవర్గం సార్ టీడీపీ సభ్యత్వం కూడా ఉందా మరి మనం బాగా చూడండి అప్పుడు అయితే సభ్యత్వం కూడా ఉందంట మళ్ళీ ఏదైతే నేను లేవు మనం అయినా కానీ మారినాడు అనుకుందాం సంతోషపడతాం సరే ఇందాక మీరు ఒక జీవో ఎక్స్ప్లెయిన్ చేశారు టీడీపీ సింపతైజర్ కూడా చంద్రబాబు నాయుడు మీద కోపంతో మారినాడు అని చెప్పి సంతోషపడ్డాం మారి టీడీపీనే రప్ప రప్ప కోసేస్తానని కూడా అంటున్నాడని కూడా సంతోషపడదాం నిజంగానే బాధ ఉంటుందేమో కదా వాళ్ళకు కూడా అన్ని పథకాలు ఎగర కొడుతూ ఉన్నాడు అన్ని అబద్ధాలు అయిపోయినాయి ఫీజు రియంబర్స్మెంట్లు లేవు ఆరోగ్యశ్రీ లేదు రైతులకు రైతులకు పెట్టుబడి సహాయం రావడం లేదు పెట్టుబడి గిట్టుబాటు ధరలు రావడం లేదు మరో పక్క అబద్ధాలు మోసాలతో సూపర్ సిక్స్లు లేవు సూపర్ సెవెన్లు లేవు మరి ఆయన బతుకులు చిన్నాభిన్నం అయిపోయిన పరిస్థితుల్లో ఆయనలో మార్పు వచ్చిందేమో వచ్చి ఆయన కూడా టీడీపీ సబ్ టీడీపీ యాక్టివ్ మెంబర్ అయినా కూడా వైసీపీ లేకి తాను చేరి టీడీపీ వాళ్ళ ఫోటోను టీడీపీ వాళ్ళ మీద ఆయన ఆక్రోషం చూపిస్తూ ఏమన్నాడు జా ఏ జాతరలో గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలలు నరికినట్టు రప అని నరుకుతానని చెప్పి ఆయన అంటానంటే దాని అర్థమైంది మరి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఇంత మోసం చేస్తూ ఉన్నాడు కాబట్టి ప్రజలు అంత కోపాన్ని చూపిస్తూ ఉన్నారు అందులో వాళ్ళ కార్యకర్తనే వాళ్ళ నుంచి మారి వైసీపీలోకి ప్రొ ప్రొటె వైసీపీ కార్యక్రమంలో పాలు పంచుకొని మన మన అభిమానస్తుడై నెక్స్ట్ టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళను రప ఏం జాతరలది గంగమ్మ జాతరలో ఏమైనా పొట్టేలు తల నరికినట రప్ప నరుకు మంచిది కదా సార్ ఇప్పుడు ఒక నిమిషం సార్ ఇక్కడ